హాయ్ అండి, welcome to my channel Latha all in one.
Audio Jungle.
ఈరోజు ఎండు రొయ్యలు పెసర punugula కర్రీ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చీల్చుకుని వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి ఒకసారి. ఇలా ఫ్రై చేసుకున్నాక కడిగి శుభ్రంగా ఉంచుకున్న రొయ్యల్ని వేసుకుని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలు పచ్చిమిర్చి ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఈ ఉల్లిపాయలు మగ్గే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కప్పు టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. టమాటాల పైన మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా బాగా మగ్గిపోయాయి కదా. దీంట్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడే సాల్ట్ కూడా మళ్ళీ వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్లోకి వాటర్ పోసుకుందాం. ఇలా వాటర్ పోసుకున్నాక కొంచెం ఎగురుతున్నప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న పునుగుల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకుని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు కొంచెం ఎగరనివ్వాలి. ఈ విధంగా ఎగురుతున్నప్పుడు దీంట్లోకి చింతపండు రసాన్ని వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఇంకో రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన పునుగుల్లోకి ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, ఎండు రొయ్యలు పెసర punugula కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.